ఏమే భూమి, బాగానే సోకుల పడిపోతున్నావు, యాడికి?
ఆ బామ్మ, క్యారేజ్ తీసుకుపోతున్నానే.
కారేజీలో చేపల కూర కమ్మటి వాసన వస్తుంది, మీ పోరనికా?
ఏ నువ్వు ఊకో బామ్మ, పోరడంట పోరడు, మా అన్నకు తీసుకుపోతున్నా.
అదేందే, మీ అన్నకు మీ వదిన తీసుకుపోతుంది కదా?
ఆ గదొక్కటే తక్కువైందిగా. మా వదినకు చీరలు కావాలి, లిప్స్టిక్లు కావాలి, అది కావాలి, ఇది కావాలని అన్ని అడుగుడు తెలుసు, కానీ ఇవన్నీ చెయ్యది.
అవునా, ఏం పనులు చేయదా మీ వదినే? ఇంతకు ఏమేం అడుగుతుందో జర చెప్పరాదు.
దుసుకోను దువ్వెన దెమ్మంటది, సుసుకోను అద్దము దెమ్మంటది. దుసుకోను దువ్వెన దెమ్మంటది, సుసుకోను అద్దము దెమ్మంటది. కాటుక దెమ్మంటది, కళ్ళ కెట్టుమంటది. కాటుక దెమ్మంటది, కళ్ళ కెట్టుమంటది. అలివిల్లి సోకులాడి.